వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. డీసీపీ అధ్యక్షుడు ప్రశాంత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ పర్ణికారెడ్డి, మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి, నారాయణపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ కుంభం శివకుమార్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా గాంధీ గౌరవాన్ని తగ్గిస్తూ పలు పార్టీలు చేస్తున్న అక్రమాలు, అదేవిధంగా అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తారుమారు చేయాలని చూస్తున్నాయని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం ద్వారా వాటిని కాపాడుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యక్రమ ఇన్ఛార్జ్ దారా సింగ్, ముఖ్య జిల్లా ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు మాటలు మాట్లాడి చప్పట్లు కొట్టి మీతో సీట్లు కొట్టించి పోయే రకం కాదు. ఎందుకంటే కిందికించి వచ్చినాం, ఒక కౌన్సిలర్గా, సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జెడ్పీటీసీగా, జిల్లా అధ్యక్షునిగా, ఈరోజు ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదం వల్ల నేనేదో పర్ణికం ఏదో పర్ణికం పరీక్ష రాసి పాస్ అయితే ఎంబీబీఎస్ చేసిందేమో కానీ ప్రజల ఆశీర్వాదం ఇస్తేనే ఎమ్మెల్యే అయింది. అది పర్ణికం మర్చిపోతుందా? పర్ణికమ్మ ఎంబీబీఎస్ అయినకేమో సొంతంగా కష్టపడి చదివింది, అందుకే ఎంబీబీఎస్ కంప్లీట్ చేసింది. కానీ పర్ణికమ్మ ఎమ్మెల్యే కావాలంటే పరీక్ష రాసింది మీరు, జెండా కట్టింది మీరు, నీళ్లు పోసింది మీరు, ఖచ్చితంగా ఫ్లెక్సీలు కట్టింది మీరు, ఓటేపించింది మీరు. కాబట్టి అక్కడ పర్ణికమ్మ అయినా ఇక్కడ నేనైనా మా జీవన విధానంలో కార్యకర్త లేనిదే మా మనుగడనే లేదు అని చెప్పేసేసి వేదిక ద్వారా నేను గట్టిగా తెలియజేస్తా ఉన్నానని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. రేపు భవిష్యత్తులో ఇండిచ్చినా, కొత్త కూపన్ కార్డులు ఇచ్చినా, లేదా ఏ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇచ్చినా, ఈరోజు మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాలు మూడు మున్సిపాలిటీల్లో ఇప్పటి వరకు దాదాపు నాకు తెలిసి అది IT SDL fund కావచ్చు, ఎన్ఆర్ఈజిఎస్ కావచ్చు, దాదాపు అరవై నుంచి అరవై ఐదు కోట్ల రూపాయలు, అరవై నుంచి అరవై ఐదు కోట్ల రూపాయలు గ్రామాల వారీగా, మండలాల వారీగా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న కార్యకర్తనే పనిచేసి ఉండు అన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. ఏ కార్యకర్త దగ్గర కూడా ఏ గ్లాసు మంచి నీళ్లు తాగకుండా కార్యకర్తకు వర్క్ ఇచ్చి, ధైర్యాన్ని ఇచ్చి, డిపార్ట్మెంట్లలో మాట్లాడి రికార్డ్ చేపించి, వీలైనంత తొందరలో బిల్లు ఇప్పించి, కార్యకర్త ఆర్థికంగా బలోపేతమైతేనే కార్యకర్త వచ్చే ఎలక్షన్స్ వరకు పర్ణికమ్మ ఒకవేళ మళ్ళీ నిలబడుతుంది, నేను మళ్ళీ నిలబడితే నిలబడుతున్నచ్చు, లేకుంటే తెలియదు. రాజకీయాలలో ఏమైతే ఎవరు తెలియదు. ఇక రాజకీయాల్లో చాలా దగ్గరగా చూసిన, కానీ ఆ రోజు నాటికి కార్యకర్త తన ముఖ్య నాయకుడు పెద్ద లీడర్ ఏమైనా ఖర్చులకు ఇస్తే లేదా పార్టీ ఏమైనా పంపిస్తుందేమో ఆలోచన లేకుండా మండల పార్టీ అధ్యక్షుడు ఇస్తాడో లేకుంటే ఇంకేమైనా ఇస్తే ఖర్చు పెట్టామని కాకుండా కార్యకర్త ఆర్థికంగా ఎంత ఎదగాలంటే తన జేబు కంచి ఖర్చు పెట్టించి ఎమ్మెల్యేలు గెలిపించే విధంగా ఎదిగే విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
ఎక్కడైనా సరే కార్యకర్తలు కొంత నిరాశ ఉన్నమాట నిజంగా కూడా వాస్తవం. ఎందుకంటే ఇంకా అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నట్లు ఇంకా అధికారులు మన మాట వినడంలే, ఇంకా టీఆర్ఎస్ గవర్నమెంట్ అనే అనుకుంటా ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో తొందరగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఏం చెప్తే అదే నడుస్తుందనే దినం రేపు రాబోతుందన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి కార్యకర్తలు ఎవరు అదే పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనకు ఏఐసిసి అధ్యక్షులు కానీ, పిసిసి అధ్యక్షులు కానీ, లేదా మన ఇన్ఛార్జ్ నటరాజన్ గారు కానీ ఏ ఆదేశాలు ఇచ్చినా కూడా ఇక్కడ అన్ని వింగ్స్ ఉన్నాయి. మేము ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఇక్కడ మహిళా అధ్యక్షులు ఇక్కడనే ఉన్నారు, చేపల అధ్యక్షులు ఇక్కడనే ఉన్నారు, మార్కెట్ కమిటీ అధ్యక్షులు ఇక్కడనే ఉన్నారు, మాజీ మన వ్యవసాయ అధ్యక్షుడు ఈయనే ఉన్నారు, ప్లస్ మండల అధ్యక్షులు ఉన్నారు, గ్రామాధ్యక్షులు ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఇచ్చిన ప్రతి పనిని కూడా ఆ రోజు పార్టీ లేదు, ఎక్కడిది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి హేళన చేసిన రోజే మక్తల్ నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల డిజిటల్ మెంబర్షిప్ చేసామన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. అదే మాదిరిగా నాన్పేటలో కూడా ముప్పై వేల డిజిటల్ మెంబర్షిప్ చేసిందన్నమాట నేను దారాసింగ్ నాకు గుర్తు చేస్తా ఉన్నా. ఇది కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద పార్టీ, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇంకొంతమంది అక్కడక్కడ ఇంకొంతమంది అక్కడక్కడ మేము కష్టపడితే ఈ ఎలక్షన్లు కానీ ఈ పొద్దు మేము అక్కడ లేము, ఇంకోడు పడరోడు వచ్చి తెల్లబట్టలు వేసుకొని పక్కన నిలబడ్డాడు. ఎస్, అధికారం వస్తే వాడొకడు ఈడొకడు జమ అవుతాడు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మనకంతా కూడా ఇది బాపూజీ అహింస మార్గం ద్వారా ముందుకు పోయే ఆ బాట చూపించే మార్గాన్ని మనం ఎంచుకోవడం, ఈ మార్గం ద్వారానే ప్రపంచ దేశాల్లో ఈరోజు బాపు గారి విగ్రహాన్ని, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఎంతో శోభాయమానంగా కీర్తింపబడుతున్నటువంటి సందర్భాన ప్రపంచ దేశాలన్నీ కూడా బాపు గారి దిక్కు, అంబేద్కర్ గారి దిక్కు, భారత భారత రాజ్యాంగం దిక్కు చూస్తూ ఇంత గొప్పగా భారత రాజ్యాంగాన్ని రాసుకున్నారా అని ప్రపంచ దేశాలు మన దిక్కు చూస్తూ ఉంటే మన దేశంలో బాపు గారిని గాంధీ కంటే గాడ్సేనే ఎక్కువ అని, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మార్పు చేద్దామని ఒక విష ప్రయోగం చేస్తున్న సందర్భంలో మనమందరం కూడా మన ప్రియతమ నాయకులు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి సూచన మేరకు, సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు, మరి ఏఐసిసి ఇన్ఛార్జ్ నటరాజన్ గారి ఆదేశాల మేరకు, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి సారథ్యంలో మన నారాయణపేట జిల్లా అధ్యక్షుడు ప్రశాంత్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇది మన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బాధ్యత అన్న విషయాన్ని మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నా.
ఇక్కడికి విచ్చేసినటువంటి ధారాసింగ్ నాయక్ గారికి ఒక విషయం తెలియజేస్తా ఉన్నా. మాది మారుమూల నియోజకవర్గాలు, ఇవన్నీ కర్ణాటకతో కొంత అటాచ్మెంట్ అయి ఉన్న నియోజకవర్గాలు. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి కార్యక్రమాన్ని కూడా పార్టీ ఏది కార్యక్రమం ఇస్తే ఆ కార్యక్రమాన్ని తూచా తప్పకుండా రాష్ట్రంలో అందరికంటే ఎక్కువగా అందరికంటే ముందుగా చేసి తీసుకున్న కార్యక్రమాలు కాబట్టే ఈరోజు మనం నిలబడ్డాం, నిలదొక్కున్నాం. మనం నారాయణపేట జిల్లా వాసులం చాలా అదృష్టవంతులం. మన జిల్లాలో ఉన్నటువంటి మక్తల్ కానీ, నారాయణపేట కానీ, కొడంగల్ కానీ మూడు నియోజకవర్గాల్లో మన కొడంగల్ నియోజకవర్గంలో గెలిచిన మన అన్న, మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి కావటం, దాదాపు మనం ఈ విషయం మాత్రం ఈ సంవిధానాన్ని ఎన్ని ఎంత గుర్తుపెట్టుకుంటామో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇంకెవరున్నా కూడా అయ్యే పరిస్థితి కాదు. కాంగ్రెస్ పార్టీలో ఇంకెవరు ముఖ్యమంత్రి అయినా కూడా అయ్యే పరిస్థితి కాదు. ఈ రోజు మన రేవంత్ అన్న అయింది కాబట్టే మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకం ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్లతో ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం కాబోతోందన్న విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను చాలా బాధపడ్డా. కొడంగల్లో మీటింగ్ పెట్టినప్పుడు రేవంత్ అన్న గారు రాత్రికి ఫోన్ చేసి మనం ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకుపోవాలి, ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుందంటే ఆ రోజు అంత ఆశించినంత మంది రాకపోలే. నేను ఆ రోజు అనుకున్నా ఈ ప్రాంతం పట్ల జియో నెంబర్ సిక్స్టీ నైన్ పట్ల ఫోర్టీన్ పట్ల అవగాహన లేనట్టుంది, అందుకే కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని శోభాయమానంగా గంభీరంగా జరుపుకోలేని బాధపడ్డా. సోదరులారా, మనం మర్చిపోవద్దు, దాదాపు నలభై నుంచి యాభై సంవత్సరాల ఈ కాల వ్యవధిలో ఎన్నో పార్టీలు అధికారంలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఊతపదమైంది మక్తల్ నారాయణపేట జయం చెరువు, మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం. అందరూ అన్నారే కానీ ఏ ఒక్కరు కూడా మరి బడ్జెట్ లో డబ్బిచ్చి లేదా అది గెజెట్ లో పాస్ చేసి ఈ కార్యక్రమాన్ని బాధ్యతతో తీసుకొని ఈ ప్రాంతమంతా ఈ మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ద్వారా మక్తల్లో ముప్పై తొమ్మిది వేల ఎకరాలకు, నారాయణపేటలో నలభై ఆరు వేల ఎకరాలకు, కొడంగల్లో యాభై ఐదు వేల ఎకరాలకు, ఇంచుమించు ఒక్క లక్ష ఇరవై వేల ఎకరాలకు సాగునీరు అందించి తాగునీరు అందించేటువంటి ఒక బృహత్ బృహత్తకరమైనటువంటి మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ద్వారానే భవిష్యత్తులో మనకు ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమవుతా ఉంది. ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రతి కార్యకర్త బాధ్యతగా గ్రామ గ్రామాన తెలపాల్సిన అవసరం ఉంది. ఇది పగటి కలగానే మిగిలిపోతా ఉండే. రాహుల్ గాంధీ గారు చేసిన ఆలోచన ఈ దేశంలో పార్లమెంట్ కానీ చట్టసభలో అంటే అసెంబ్లీలో కానీ కాలు పెట్టని వెనుకబడ్డ జాతులు ఎన్నో ఉన్నాయి ఈ దేశంలో. అందరికీ అవకాశాలు రావాలనే ఉద్దేశంతో ఆయన ఎంచుకున్న స్లోగన్ జిన్కి జిత్ని ఆబాది ఉనికి ఉత్ని హిస్సేదారి అంటే మీరెంతో మీకంతా, మేమెంతో మాకంతా అని మన పోరాటం చేయాలి. రాహుల్ గాంధీ గారి ఆలోచన ఏంటంటే మీరెంతో మీకు అంతిప్పించడానికి నేను పోరాటం చేస్తా అన్నాడు. కాబట్టి ఒకసారి గట్టిగా ఆయన ఆలోచన విధానానికి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతా ఉన్నాను. నూటికి నూరు శాతం రేపు రాబోయే రోజుల్లో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకి నూట యాభై ఆరు నియోజకవర్గాలు కాబోతా ఉన్నాయి. ఎంత? నూట పంతొమ్మిది నియోజకవర్గాలకైతే నూట యాభై ఆరు నియోజకవర్గాలు కాబోతా ఉన్నాయి. రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానాన్ని ఒక బీసీ బిడ్డ కాకుండా కూడా జనరల్ గా ఏమైతుందంటే ఈ కులగణన చేయడం వల్ల వెనుకబడ్డ జాతులకు ఎక్క సీట్లు పోతాయనే ఆలోచన అందరికీ ఉంటది. మరి ఒక రెడ్డి బిడ్డ అయి ఉండి బీసీ బిడ్డ కాకుండా కూడా ఈ రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానం ఇంత గొప్పగా ఉంది. జిన్కి జితిని ఆబాది ఉనికి ఉతిని హిస్సేదారి అని మీరెంతో మీకంతా ఇప్పిస్తానని చెప్పి ఆయన పోరాడుతుండు. మరి ఈయన అధికారంలో మనం కాంగ్రెస్ లో ఉన్నాం, మరి మన చట్టసభల్లో లేదా మన అసెంబ్లీలో ఎందుకు దీన్ని చట్టం చేసి పంపించొద్దు అని చెప్పేసి కులగణన ఏర్పాటు చేసి కులగణన ప్రకారంగా ఎస్సీలు ఎంత, ఎస్సీలు ఎంత, బీసీలు ఎంత, మైనార్టీలు ఎంత, ఓసీలు ఎంత లెక్క తీసి లెక్క కట్టి మరి నలభై రెండు శాతంగా చాలా దీని మీద విశ్లేషణలు జరిగినాయి, ఎక్కిరింపులు జరిగినాయి, ప్రతిపక్షాలు వ్యంగ్యంగా మాట్లాడి.